Hi friends, welcome back my channel Sukanya Krishna. Today మేము కరీంనగర్లోని మా ఫామ్ హౌస్కి వెళ్తున్నాం. పిల్లలకి హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఫ్యామిలీతో ఇలా చిన్నగా వీకెండ్ పార్టీ అరేంజ్ చేసుకున్నాం. మా చిన్న తమ్ముడు, మా బాబు, అల్లుడు, నేను, మా మమ్మీ, మా మరదళ్ళు, పిల్లలు, కోడళ్ళు అందరం కలిసి ఇలా బయలుదేరాం. మా ఫామ్ హౌస్ స్టార్టింగ్ వెళ్ళాక, అక్కడికి వెళ్ళాక బయట వ్యూ అంతా ఇలా ఉంటుంది. ఫామ్ హౌస్ బయట అంతా ఇలా ఉంటుంది. దాని ఎంట్రన్స్ అటువైపున ఉంటుంది. సో ఇలా ఎంట్రన్స్లో ఇలా కొంచెం స్టెప్స్ ఎక్కి హైట్లో ఉంటుంది ఫామ్ హౌస్. ఇలా ఎంట్రన్స్లో కొంచెం ఒక 6 స్టెప్స్ అలా ఎక్కేసి డోర్ ఎంట్రన్స్ ఇలా ఓపెన్ చేస్తే అదిగో అదే మా ఫామ్ హౌస్. మా అల్లుడు నేను వీడియో చేస్తుంటే చాలా ఎగ్జైటింగ్గా నేను చేస్తా అత్త, నేను చేస్తా అంటూ అన్నీ చూపిస్తున్నాడు. ఆల్రెడీ మా పిల్లలు వెళ్ళేసి వాళ్ళ గేమ్స్లలో వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. ఇదిగో బయట అంతా ఇలా ఉంటుంది వ్యూ. నైట్ 7 o'clockకి ఆ దీపాల వెలుగులో, ఆ గ్రీనరీలో చాలా బాగుంది. మా అల్లుడు మైక్ పట్టుకొని అది ఇక్కడ అది అక్కడ అని అలా చెప్తున్నాడు. ఇక్కడ పక్కన స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అటువైపు పెద్దవాళ్ళకి, ఇదంతా పెద్దవాళ్ళ సైడు, ఆ పక్కన చిన్న పిల్లలది.
అక్కడ ఇదిగోండి ఇలా బయట బెడ్రూమ్ నుండి స్విమ్మింగ్ పూల్ వ్యూ బయట కనిపిస్తుంటుంది. జూలా గార్డెన్ ఇలా బయట అంతా ఇలా ఉంటుంది. మా పిల్లలు కైట్స్ కూడా వేస్తున్నారు ఆ నైట్లో. చూడండి, కైట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. లోపల ఫామ్ హౌస్లో ఇలా ఎంట్రన్స్ దగ్గర డోర్ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్తే ముందుగా సోఫా ఏరియా, అటువైపు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ కార్నర్లో కిచెన్, అలాగే డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్, ఇదంతా కిచెన్ ఏరియా. ఇక్కడ సోఫా, మా మమ్మీ ఇక్కడ కూర్చొని ఉంది. ఇక్కడ 2 బెడ్రూమ్స్, రైట్ కార్నర్లో 2 బెడ్రూమ్స్ వస్తాయి. ఫస్ట్ బెడ్రూమ్ ఇలా ఉంటుంది, చాలా విశాలంగా ఉంటుంది. ఒక 20 మెంబర్స్ ఈజీగా పడుకోవచ్చు, బెడ్లో పడుకోవచ్చు. ఎక్కువ వస్తే ఇంకా ఎక్స్టెన్షన్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకో బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇంకో బెడ్రూమ్, ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ బాత్రూమ్, వాష్ ఏరియా. మా అల్లుడు నా చుట్టే తిరుగుతూనే ఉన్నాడు, నేను వీడియో చేస్తున్నంతసేపు నాతోనే ఉన్నాడు. ఇలా ఈ బెడ్రూమ్లో నుంచి స్విమ్మింగ్ పూల్ బయట ఏరియా అంతా ఇలా వ్యూ ఇలా కనిపిస్తుంటుంది, చాలా బాగుంటుంది. బయట మా పిల్లలు ఆడుతూ ఉన్నారు. ఇదిగో బయట నుంచి వ్యూ బెడ్రూమ్ ఇలా కనిపిస్తుంటుంది. మేము స్విమ్మింగ్ పూల్లో అలా కొంచెం దిగేసి ఆడుకుంటున్నాము. నైట్ 8 o'clock అవుతుంది, అయినా కూడా చలి అనేది ఏం లేకుండా ఇలా కూర్చొని ఆడుకుంటున్నాం. ఇలా ఆటలు పాడుతూ పాటలు పాడుతూ సరదాగా అందరం ఇలా ఎంజాయ్ చేస్తున్నాం.
వాటర్లోకి వెళ్ళాక కొంచెం చల్లగా అనిపించింది. సో తర్వాత క్యాంప్ ఫైర్ అరేంజ్ చేసుకొని ఇలా కూర్చున్నాం. చుట్టూ
హలో,
క్యాంప్ ఫైరింగ్లో
చెప్పండి.
ఇలా కూర్చున్నాం. ఆ తర్వాత ప్రోగ్రామ్స్ చిన్నగా అంత్యాక్షరిలాగా పెట్టుకొని సరదా సరదాగా ఇలా గడిపేశాం అందరం కలిసి.
అయిపోయింది అయిపోయింది, నేనే పంపిస్తాను అడ్రస్. అది కరీంనగర్లో ఉంటుంది, పిల్లాడు తమ్ముడు మీరు ఎక్కడ ఉంటారు?
Thank you friends. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను.
అంటే ఎక్కడ పంపించాలి?
నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
గోరఖ అడ్రస్ విలేజ్
Thank you for watching video.
నాకు చెప్పండి, చెప్పమని చెప్తే నేను అది అరేంజ్ చేసి పెడతా. ఆఫీస్లో ఉంది ఇప్పుడు, ఎంపీ వాళ్ళ అన్న ఆఫీస్లోనే ఉన్నాడు.
మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే మా ఫామ్ హౌస్కి విజిట్ చేయొచ్చు, రెంటెడ్ పర్పస్.
అక్కడికి పోయినా తీసుకుని డైరెక్ట్ అయినా పంపిస్తా. వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ పంపిస్తాను.